గొప్ప ఇంటిలో రాజు కుమారుడు ఈ లోకంలోకి వచ్చి ఆయన మీకు నిత్య జీవాన్ని నిత్యరాజ్యాన్ని అనుగ్రహిస్తానంటే నువ్వు మాకు ఉండడానికి ఏమాత్రం ఇష్టం లేదన్నారు వాళ్ళు. అంతేకాదు, మేము వ్యభిచారం వల్ల పుట్టినవారు కాదనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినవాడిని ఏమన్నారు వాళ్ళు? మేము వ్యభిచారం వల్ల పుట్టినవాడిని కాదని ఆయన అడిగినప్పుడు యేసుక్రీస్తు ఎంత హృదయం వేదన చెంది ఉంటుంది ప్రియులారా. ఒకవేళ మనం ఇంకా పాపంలో నుండి క్రీస్తుని ఆరాధిస్తున్నామంటే ఆయన హృదయం ఎంత బాధపడి ఉంటుందో. ఆయన నిన్ను గురించి నన్ను గురించి ఆ మాటలు పడ్డాడు. ఆయన ఎందుకు అవమానం సహించాడంటే మనము నిత్యరాజ్యంలో ఆయనతో పాటు పరలోకంలో ఆయనతో పాటు ఆ నిత్యరాజ్యంలో దేవుని రాజ్యంలో వారసులుగా ఉండాలని ఆయన పడ్డాడు బాధలు. తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ మాట నీ సహోదరునికి నీ మీద విరోధ భావం ఏమైనా కలిగి ఉంటే నువ్వు ఈ బలి అర్పణ అక్కడ విడిచిపెట్టి వెళ్ళి నీ సహోదరునితో సమాధానం పడమని మత్తయి సువార్తలో యేసుక్రీస్తు చెప్పిన ఆ భావాన్ని జ్ఞాపకం చేసుకోండి. సిలువలో ఏలాడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారికి తన సహోదరులకి ఈయన మీద విరోధ భావం ఉందని ఆయన అక్కడ అప్పచెప్పాడు. బాగా ఆలకించాలి. యేసుక్రీస్తు సిలువలో చెప్పిన ఆ మాట ఏంటంటే, నీ సహోదరునికి నీ మీద విరోధ భావము ఏదైనా కలిగి ఉంటే నీ బలి ఆపు, నీ బలి ఆపి వెళ్ళి ఏం చేయాలి? సమాధానకర్త అయిన అధిపతి ఆ సమాధానాన్ని అక్కడ వారికి తెలియజేస్తున్నాడు. ఏమని? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని. ఈయనకేమన్నా ఉందా శత్రుత్వం ఆయన మీద? కానీ ఆ వారికి ఉంది, యూదులకు ఉంది, ఇజ్రాయేల్కి ఉంది ఈయన మీద శత్రుత్వం. అందుకనే ఆయన అక్కడ సమాధానాధిపతి అయిన సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలేని మనిషికి భూమి మీద సమాధానము, ఆ సమాధానకర్త అయిన అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ మాట అక్కడ మాట్లాడటం జరిగింది. ప్రియులారా, ఎంత గొప్ప సంతోషమే కదా. కానీ సమాధాన పడటానికి ఇష్టపడతలేదు ఈ లోకంలో. సహోదరుల మధ్యన సమాధానం లేదు. ఎందుకంటే జ్ఞానం, అందరికీ జ్ఞానం బాగా ఎక్కువైపోయింది కదా. సెల్ ఫోన్తో మనకి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి, మనకి అన్నదమ్ములతో మనకు అవసరం లేదు, కుటుంబ సంబంధాలు మనకు అవసరం లేదు, సహవాసంతో సంబంధాలు అవసరం లేదు, సంఘంతో మనకు సంబంధం లేదు. మన దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా, బ్రతకడానికి తగిన భోజనం, ఆహార పదార్థాలు ఎలాగా ఉన్నాయి, ఉండడానికి నీడ ఉంది. ఎవరితో సంబంధాలు మనకి? ఎవరితో కావాలి మనకి? మనకి ఎవరు అక్కర్లా, మనకి ఎవరు అక్కర్లేదు. మనం బ్రతికేయచ్చు. ఇదేనా బ్రతుకు? ఇదేనా క్రైస్తవ విశ్వాసం? కానీ ప్రియ సహోదరి సహోదరులరా, జ్ఞాపకం చేసుకోండి, నిన్ను ఈరోజు ఈ ఉదయకాలంన ఆయన అప్పగింపబడిన పనిలో బలా మంచి దాసుడా, నిజమే ఆయన మంచి దాసుడే అంటారు అండి. ఆయన్ని ఏమాత్రం నేను శిక్షించడానికి రాలేదు. ఆయన క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేదని లేఖనాలు కూడా చెప్తున్నాయి పత్రికలో. అయితే నువ్వు ఈ లోకంలో నీకు అప్పగింపబడిన పని విషయంలో కానీ, రాజకుమారుని నువ్వు